పరలోకమందున్న మా పరమ తండ్రి, సర్వోన్నతమైన దేవా, ఈ పరిశుద్ధమైన క్రిస్మస్ పండుగ దినమున నీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తున్నాము. లోకరక్షకునిగా మా పాపముల నుండి మమ్మల్ని విడిపించడానికి నీ కుమారుడైన యేసు క్రీస్తును ఈ భూమికి పంపిన నీ అపారమైన ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అత్యున్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద ఆయనకు ఇష్టులైన మనుషులకు సమాధానమును కలుగునుగాక అన్న దూతల గానమును ఈ రోజు మా హృదయాలలో ధ్వనింపజేయండి. ప్రభువా, ఈ క్రిస్మస్ వేళ ప్రతి కుటుంబంలో నీ వెలుగు ప్రకాశించునుగాక. ఎక్కడైతే చీకటి, నిరాశ మరియు అశాంతి ఉన్నాయో అక్కడ నీవు సమాధానకర్తవైన అధిపతిగా వేంచేయండి. పశువుల తొట్టిలో దీనునిగా జన్మించిన దేవా, మా హృదయాలను నీవు నివసించే నిలయముగా మార్చుకోండి. మాలో ఉన్న గర్వమును, అసూయను, పగను తొలగించి నీవు చూపిన ప్రేమను, తగ్గింపును మేము కలిగి ఉండేలా సహాయము చేయండి. తండ్రి, ఈ పండుగ సమయంలో ఒంటరిగా ఉన్నవారిని, బాధలో ఉన్నవారిని ఆదరించండి. పేదలకు, దిక్కులేని వారికి నీ సహాయమును అందజేయండి. మా దేశము పైన, మా ప్రజలపైన నీ కృపను ఉంచండి. ఈ లోకానికి నిజమైన వెలుగువైన నీవు మా జీవితాల్లోని చీకటిని తొలగించి నూతన నిరీక్షణను ప్రసాదించండి. మా గృహాల్లో ఆనందము, ఐక్యత మరియు సమృద్ధిని దయచేయండి. యేసు ప్రభువా, నీ జననము మాకు రక్షణను, విముక్తిని తెచ్చింది. మేము పొందుకున్న ఈ రక్షణానందాన్ని ఇతరులతో పంచుకునే మనస్సును మాకు దయచేయండి. రాబోయే సంవత్సరమంతా నీ నడిపింపులో మమ్మల్ని నడిపించండి. మా ప్రార్థనలు ఆలకించి, మా విన్నపములను మన్నించి, ఈ క్రిస్మస్ పండుగను మా అందరి జీవితాల్లో ఒక గొప్ప ఆశీర్వాదకరమైన మలుపుగా మార్చమని మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పవిత్ర నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.